అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy నిన్న కేటీఆర్ని ఉద్దేశించి, kcr ని ఉద్దేశించి, హరీష్ రావును ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటల పైన Ktr రెస్పాన్స్ అయినటువంటి పరిస్థితి, Ktr ట్వీట్ చేసినటువంటి అంశం, Ktr చాలా అగ్రెసివ్గా Revanth Reddy పైన కోప్పడ్డాడు. అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, నువ్వు అట్లా బూతులు వాడడం కరెక్ట్ కాదు, ఇతరుల చావు కోరుకోవడం కరెక్ట్ కాదు, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా, ఇష్టానుసారంగా ఎందుకు మాట్లాడుతున్నావు, ఇష్టానుసారంగా ఎందుకు వ్యవహరిస్తున్నావు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నట్టుగా మాట్లాడు, హుందాతనంతో ఉండాలి, ముఖ్యమంత్రి అనేటటువంటి కాన్సెప్ట్తో ఉండాలి. కానీ ముఖ్యమంత్రి లెక్క కాకుండా ఏదో వీధిన పోయేటటువంటి వ్యక్తి లెక్క, ఏదో రోడ్ల పంట తిరిగేటటువంటి వ్యక్తి లెక్క మాట్లాడుతున్నావు, అట్లా మాట్లాడకు, కరెక్ట్ కాదు అని చెప్పి Ktr తన స్టైల్లో Revanth Reddy పైన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక తర్వాత ఇటు రేవంత్ అన్న దగ్గర నుండి కూడా కొన్ని రెస్పాన్స్ వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు Revanth Reddy ఏ మీటింగ్ పెట్టినా, ఏ భారీ బహిరంగ సభ పెట్టినా, ఏ ప్రెస్ మీట్ పెట్టినా kcr ని తిట్టడం కామన్, కేటీఆర్ని తిట్టడం కూడా కామన్. లాగులో తొండలిరిచి కొడతా, లేకపోతే Ktr ఉరేసుకొని చచ్చిపోవాలి, నీళ్ళ దునికొని చచ్చిపోవాలి, బాయిల దునికి చచ్చిపోవాలని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న మాట్లాడతాడు. అదంతా కామన్ పాయింటే కదా. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా kcr ఊకే తిట్టేది, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక కూడా kcr ని తిడుతున్నాడు. మనం అందరం కూడా కామన్ అనే అనుకున్నాం. కానీ kcr మొన్న పర్సనల్గా తీసుకొని బాధపడ్డాడు టీఆర్ఎస్ ఆఫీస్లో. నా చావు కోరుకుంటుర్రు, ఊకే నన్ను తిడుతుర్రు, నన్ను ఎందుకు తిడుతుర్రు, ఒకసారి రెండుసార్లు కోపం వచ్చి తిట్టిరంటే ఓకే, పదే పదే ఊకే నన్ను తిడుతుర్రు, ఊకే నేను చచ్చిపోవాలని కోరుకుంటుర్రు, నేను ఏం తప్పు చేసిన అనే మాట kcr చెప్పిండు. అంటే kcr ఇండైరెక్ట్గా అట్లా తిట్టకుర్రి అని అన్నాడు. మరి kcr అన్నప్పుడైనా రేవంత్ అన్న సప్పుడేకు ఉండాలి కదా. kcr అన్న తర్వాత కూడా నిన్న రేవంత్ అన్న మళ్ళీ kcr ని తిట్టిండు. ఏమంటాడు, నువ్వు బండ కట్టుకొని నీళ్ళలో దునికి చత్తేంది, ఉరేసుకొని చత్తేంది, నువ్వు ఎట్లా చత్తే నాకేందని చెప్పి సావు మాటలు మాట్లాడిండు. అంతా సావుల గురించే, అంత మొత్తం సావుల గురించి మాట్లాడే కార్యక్రమం చేసిండు. తర్వాత కేటీఆర్ని ఏమంటాడు, నీ మూతి నువ్వు చూసుకో, నీ మొహం నువ్వు చూసుకో, నీ అవ్వ నువ్వేంది, నీ కథేంద్రా అంటున్నాడు. నీ అవ్వ అనేటటువంటి పదం వాడిండు నిన్న రేవంత్ అన్న, కేటీఆర్ని ఉద్దేశించి మాట్లాడిండు. కేటీఆర్కు కోపం వచ్చింది. అఫ్కోర్స్ ఎవరికైనా కోపం వస్తుంది. ఫస్ట్ మీకు డిఫరెన్షియేషన్ చెప్తా, ఎవరేమన్నా అనుకోర్రి, నా డిఫరెన్షియేషన్ ఏం చెప్తా. ఈ అవ్వ అనేది కామన్ పాయింట్. ఇప్పుడు మా తమ్ముడు మనోజ్ గారు ఉన్నాడు, ఊకే వాడు నన్ను సతాయించిండు అనుకో, ఈ అవ్వ ఏంద్రా ఈ పంచాయతీ అంటాం. ఈ ఈ ఈ ఈ అవ్వ, ఈ అవ్వ ఏంద్రా ఈ పంచాయతీ అంటాం. ఈ అవ్వ అది వేరే, ఇది కామన్ పాయింట్, మన Telangana లో మనం అందరం మాట్లాడుకుంటాం. ఈ అవ్వ ఏంద్రా ఈ గోసా నీతోటి, జర ఆగ్రా అని అంటాం. నీ అవ్వ ఏంద్రా అంటే వాడు తొంతడు, నన్ను తంతడు వాడు మనోజ్ గారు, ఏం మాట్లాడుతున్నావు అమ్మా, ఏం మాట్లాడుతున్నావు అన్న నువ్వు అని కొడతాడు. ఈ అవ్వ అనేది నీ అవ్వ అనేది చాలా డిఫరెన్షియేషన్ ఉంటుంది.
చాలా డిఫరెన్సియేషన్ ఉంటుంది. రేవంత్ అన్న నిన్న నీ అవ్వ అనేటటువంటి పదం మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు. ఎవరినైనా అనని, Ktr అన్నాడా kcr అన్నాడా ఎవరినన్నారా అనేది సెకండరీ, కానీ ఆ పదాలు మాట్లాడొద్దు కదా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, అది కామన్ పాయింటే కదా, అది మన Telangana లో మాట్లాడతాం కదా. మాట్లాడడం ఎట్లా మాట్లాడడం నేర్చుకోర్రి, ఫస్ట్ తెలుసుకోర్రి. కామన్ పదం ఏం కాదు. ఈ ఈ అనేది, ఈ అవ్వ అనేది మనం మాట్లాడతాం సాధారణంగా. ఎవరైనా సతాయించినా, లేకపోతే ఏదైనా మనకి తలకాయ నొప్పి అయినా, లేకపోతే మనం ఏదైనా పని చేయాలంటే పని కాకపోయినా ఈ అవ్వ పని అయితలేదు, ఈ ఈ అవ్వ అంటాం. నీ అవ్వ ఈ పని అయితలేదు అంటే వాడు కొడతారు అవతలోడు. అట్లా ఎవరిని పడితే అట్లా అనొద్దు, మాట్లాడొద్దు కూడా. నిన్న రేవంత్ అన్న ఇక మాట్లాడిండు మాట్లాడిండు ఇక ఇష్టానుసారంగా ఆయన పదాలు, ఆయన కథ, లావుల తొండలు ఇడతాం, అట్లా కొడతాం, ఇట్లా కొడతాం అని రకరకాలుగా రేవంత్ అన్న చెప్పాల్సినవి అన్నీ చెప్పిండు. క్లారిటీ కోసం నిన్న రేవంత్ అన్న ఏం మాట్లాడిండో ఇక మీకు క్లారిటీ కావాలి కదా. ఒకసారి మళ్ళీ Ktr ని ఉద్దేశించి Revanth Reddy ఏం మాట్లాడిండో ఈ వీడియో మళ్ళీ వినండి.
మాట్లాడుతున్నా. ఆయన కొడుకు చెప్తున్నాడు, మైకు ముందరకు వస్తలేడు ఆయన దాచుకున్నాడు అని. నీ అవ్వ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అద్దంలా? నీ అవ్వ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అద్దంలా? నీ అవ్వ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అద్దంలా? పేడమూతి బోడిలింగం, నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా? నీ నువ్వెంత, నీ స్థాయి ఎంత? అయ్య పేరు చెప్పి బతికేటోనివి నువ్వు, ఆంధ్రలో గుంటూరులో గుడివాడలో చదువుకున్న నువ్వు, నీకేం తెలుసు Telangana గురించి, మా పౌరుషం గురించి? నువ్వు కాదు, మొత్తం నీ జాతినంతా తెచ్చుకో. ఎట్లా తెచ్చుకుంటావు, ఏటికి రావాలనో చెప్పు. మా ఊరన్నారా, మేమన్నా మీ ఊరికి వస్తాం. ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా. వెనకటికో.
విన్నారు కదా, రేవంత్ అన్న చాలా క్లియర్గా చెప్పినటువంటి మాట. ఆయన మాట్లాడిన తర్వాత Ktr కోపం వచ్చింది. అక్కడ నీ అవ్వానుందా ఈ అవ్వానుందా అనేది ఒక్కసారి మీరు క్యాల్కులేషన్ చేసుకోర్రి, అంటే చూడండి వీడియో మీకు అర్థమవుతుంది. మళ్ళీ డిఫరెన్సియేషన్ చెప్తున్నా. ఈ అవ్వ అని మనం కామన్గా అంటాం. ఈ ఈ అనేది మనం నీ అవ్వ అని తిడితే మనల్ని తిట్టినట్టు, మన కుటుంబ సభ్యులను తిట్టినట్టు. అది మీరు బాగా గమనించరు. అది కామన్ పాయింట్ ఏం కాదు, కామన్ పదమేం కాదు, తిట్టినట్టే. అట్లా తిట్టొద్దు ఎవరు కూడా, ఎవరిని కూడా అట్లా తిట్టొద్దు. అయితే Ktr ఏం మాట్లాడిండు రేవంత్ రెడ్డిని ఉద్దేశించంటే, నీటి ద్రోహంపై జవాబు చెప్పలేక నికృష్టపు మాటలా. మేము నీళ్ల గురించి క్వశ్చన్లు అడుగుతా ఉంటే సమాధానం చెప్పలేక నోటికొచ్చినట్టు మాట్లాడతావా, నికృష్టపు మాటలు మాట్లాడతావా, ఇదాని కథ, ఇదాని పద్ధతి అని చెప్పి Ktr Revanth Reddy పైన సీరియస్ అయిండు. జల హక్కులను కాపాడడం చేతగాని దద్దమ్మ పెద్ద నోరు పెద్ద నోరేసుకొని అహంకారంతో అరుస్తావా, పెద్ద నోరేసుకుని అరుస్తున్నావా? నువ్వు హక్కులను కాపాడడం, నీటి హక్కులను కాపాడడం, జల హక్కులను కాపాడడం చేతగానటువంటి దద్దమ్మవు నువ్వు నా మీద అరుస్తున్నావా, మా కుటుంబ సభ్యుల మీద అరుస్తున్నావా అని చెప్పి Ktr మాట్లాడిండు. పాలమూరు ప్రాజెక్టుకు గొంతు కోసి సొంత జిల్లానే దగా చేస్తున్నది చాలక ఆ దగుల్బాజీ కూతలు కూస్తున్నావా? సొంత జిల్లాలో ఉన్న ప్రాజెక్ట్ని మోసం చేస్తున్నావు, నీ జిల్లాని నువ్వే కథం చేసుకుంటున్నావు, ఇంకా నువ్వు మాట్లాడుతున్నావా మా గురించి అని చెప్పి Ktr చెప్పిండు. Telangana సోయిలేని రాష్ట్ర ప్రయోజనాలను రక్షించలేని కోవర్టు బతుకునేది అని Ktr చెప్పిండు రేవంత్ రెడ్డిని. అడ్డంగా దొరికిపోవడం, ఆగమాగం కావడం, అడ్డదిడ్డంగా వాగడం నీకు అలవాటే కదా అని చెప్పి Ktr రేవంత్ రెడ్డిని అన్నటువంటి మాట స్పష్టంగా చెప్తున్నా మీకు తెలుగులో అర్థమయ్యేటట్టు, మీ అందరికి అర్థమయ్యేటట్టు. ఇగో నీకు హక్కులపై రాజీ పడ్డ ఇది నీటి హక్కులపై సారీ నీటి హక్కులపై రాజీ పడ్డ నీ నిర్వాహకాన్ని నిర్వాహకాన్ని సారీ మళ్ళీ చదువుతున్నా చూడండి, నీటి హక్కులపై రాజీ పడ్డ నీ నిర్వాహకాన్ని బయట పెడితే తట్టుకోలేక చిల్లర డైలాగులతో చిందులు ఎందుకు వేస్తున్నావు అన్నాడు. చిందులు వేస్తున్నావు ఎందుకు, చిందులు దొక్కుతున్నావు ఎందుకు, అసలు నువ్వు మొత్తం అడ్డంగా దొరికిపోయినావు, నువ్వు దొరికిపోయినటువంటి అంశాన్ని మేము బయట పెడితే నువ్వు ఎందుకంత రెచ్చిపోతున్నావు అని చెప్పి Ktr చెప్పినటువంటి మాట. విధ్వంసక పాలనతో ప్రజలను చావగొడుతున్నావు, వికృష్టత మనస్తత్వంతో చావులు కోరుతున్నావు. ఇది నిజమే. kcr ఎన్నిసార్లు అన్నాడు Revanth Reddy? kcr మొన్న ఎమోషన్ అయినా కూడా నిన్న రేవంత్ అన్న రెండు మూడు సార్లు kcr గురించి మాట్లాడిండు. kcr కు జైలుకు పంపను, ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్లో జైల్లో ఉన్నట్టే అక్కడ కూడా నా పోలీసు వాళ్ళే ఉన్నారు, ఆ ఫామ్ హౌస్ kcr కు జైలు లెక్క అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న నిన్న మాట్లాడే కార్యక్రమం చేసిండు. తర్వాత ఇగో ఆ సభ్యత సంస్కారం లేని నీచమైన నీ వాగుడు చూసి జనం చీకొడుతున్నారు, ఆ చీ జనము చీదరించుకుంటున్నారు, చీకొడుతున్నారు, ఇంకా నువ్వు మారవా అని చెప్పి Ktr చెప్పినటువంటి మాట. పట్టపగలు నోట్ల కట్టలతో దొరికిపోయిన ఓటుకు నోటు దొంగవు నీవు, అదే నీ స్థాయి. నిన్న రేవంత్ అన్న చెప్పిండు, నీ స్థాయి ఏందో ఏమైనా అర్థమవుతుందా, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా అని చెప్పి kcr అంటున్నాడు రేవంత్ అన్న స్థాయి గురించి. నువ్వు ఓట్ల కొనడానికి కట్టలు తీసుకొచ్చినావు, పట్టపగలే దొరికిపోయినటువంటి దొంగవు నువ్వు, డబ్బులు తీసుకొచ్చి దొంగ ఓట్ల కోసం నువ్వు నోట్లు తీసుకొచ్చినటువంటి మనిషివి నువ్వా మాట్లాడేది అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది Ktr. పనికి మాలిన శపథాలు చేయడం, పత్తా లేకుండా పారిపోవడం నీకు వెన్నెతో పెట్టినటువంటి విద్య, Ktr Revanth Reddy అన్నటువంటి మాటలు. ఇగో శాసనసభలో జనసభలో ప్రతి చోట Congress జలద్రోహాన్ని ఎండగడుతాం, పోరాడి సాధించుకున్న స్వరాష్ట్రానికి నష్టం జరుగుతుంటే చూస్తూ ఊరుకోం, పౌరుషం గల్ల బిడ్డలం ప్రశ్నిస్తాం, ఆత్మగౌరవం లేని ఢిల్లీ బానిసలం కాదు మేము, రైతన్నల హక్కులకు భంగం కలిగితే బగ్గున మండిపడతాం. తిట్లు బూతులతో డైవర్షన్ డ్రామాలు తమాషాలు ప్రతిసారి నడవవు, Ktr చెప్పిన మాటలు. తిట్లు బూతులతో డైవర్షన్ డ్రామాలు తమాషాలు చేస్తే కుదరదు అన్నాడు. ఇగో జనం అన్నీ గమనిస్తున్నారు, సందర్భం వచ్చినప్పుడు తొక్కి నారదీస్తారు అట. రెండు వేల ఇరవై ఎనిమిదిలో Telangana ప్రజలు Congress పార్టీని బొంద పెట్టడం ఖాయం. ఇగో మళ్ళా పదేండ్లు ఆ మళ్ళా పదేండ్ల దాకా పుట్టగతులు లేకుండా పాతి పెట్టడం తథ్యం అని చెప్పి Ktr ఒక పెద్ద చాట్ రాసుకుంటూ వచ్చిండు. ఇట్లా ఆయన ట్విట్టర్లో ట్వీట్ పెట్టుకుంటూ వచ్చిండు, దాదాపు ఒక పెద్ద సెంటెన్స్ రాసిండు. వార్తలు రాస్తాం చూడు, ఈనాడు పేపర్లో ఆడి వార్తలు రాస్తాం చూడు, అట్లా Ktr మాట్లాడుకుంటూ వచ్చిండు రేవంత్ రెడ్డిని ఉద్దేశించి.
కానీ దీంట్లో ఎక్కడ కూడా Ktr స్వచ్ఛమైనటువంటి తెలుగులో విమర్శించేటటువంటి పద్ధతిలో విమర్శించిండు తప్ప, ఇక మరి కేటీఆర్ను Revanth Reddy వ్యక్తిగతంగా తిట్టినట్టు ఏమైనా కనబడ్డాయి తమ్ముడు? ఏం లేవు కదా, ఏం లేవు. మరి మాకైతే ఏం కనబడలే. రేవంత్ రెడ్డిని అనాలి అంటే Ktr వంద అనొచ్చు కదా, అట్లా అనలే. kcr చెప్పిండట Ktr తోటి, నువ్వేమనకు, ఆయనే ఇబ్బంది పడతాడు, జనాలే చూస్తుర్రు అంతా, జనాలకి అర్థమవుతుంది, నువ్వు ఏ రెస్పాన్స్ కాకు అని చెప్పి చాలా క్లియర్గా kcr కేటీఆర్తో చెప్పిండట. Revanth Reddy మాట్లాడినటువంటి మాటల పైన నువ్వు ఎట్లా రియాక్షన్ కావాలో అట్లా రియాక్ట్ గా తప్ప అగ్రెసివ్ పోకు. Revanth Reddy తిట్టిండని చెప్పి నువ్వు తిట్టకు, ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండని చెప్పి నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడకు అని చెప్పిరట. అప్పుడు Ktr కూడా కొంత ఆలోచనతోటి పద్ధతిగా విమర్శించే తరహాలో విమర్శించిండు. ఆయన ఇంకా ప్రెస్ మీట్ పెట్టలే Ktr, రేపో మాపో పెడతాడేమో. ట్విట్టర్లో ట్వీట్ చేసిండు, ట్విట్టర్లో రెస్పాన్స్ అయిండు Revanth Reddy బూతుల పైన, Revanth Reddy బూతుల పైన, Revanth Reddy మాటల పైన, బూతి మాటల పైన Ktr రెస్పాన్స్ అయిండు. Ktr మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక రేవంత్ అన్న ఎన్ని డైలాగులు, ఎన్ని ముచ్చట్లు, ఏమన్నా మా అసలు ఒక ముఖ్యమంత్రి లెక్క ఏమైనా మాట్లాడుతున్నాడా? ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడాల్సినటువంటి మాటలేనావి? ఏ ముఖ్యమంత్రి అట్లా మాట్లాడరు. చంద్రబాబు సార్ని చూస్తాం మనం, ఎంత అద్భుతంగా మాట్లాడతాడు ఆయన. పవన్ కళ్యాణ్ సార్ ఆయన అగ్రెసివ్గా మాట్లాడతాడు, కానీ ఎక్కడ కూడా బూతులు మాట్లాడడు. ఒక చిన్న బూతులు మాట్లాడు. అవతలోళ్ళు బూతులు మాట్లాడినా కూడా వాళ్ళు మాట్లాడరు తెలుసా. అంత గొప్పగా ఉండేటటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు సార్, పవన్ కళ్యాణ్ ఇద్దరు. మన రేవంత్ అన్న, రేవంత్ అన్న పొద్దుగాల లేస్తే మీటింగ్లల్లా, సభలల్లా, ప్రెస్ మీట్లల్లా తిట్లు, బూతులు, పంచాయతీలు. ఇదేనా? Not only ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళు, చాలా రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు బూతులు మాట్లాడరు, ఇష్టమున్నట్టు నోటికొచ్చినట్టు వాగరు, ఆచితూచి మాట్లాడతారు. ఎందుకంటే ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలు Telangana సమాజం అంతా చూస్తారు, Telangana ప్రజలు ఆలోచిస్తారు. ఒక ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడు, ఎందుకు ప్రెస్ మీట్ పెట్టిండు, ప్రెస్ మీట్లో ఏం చెప్పబోతున్నాడు, ఈ సభలో ఏం చెప్పబోతున్నాడు, మీటింగ్లో ఏం చెప్పబోతున్నాడు అని చెప్పి జనాలు, మహిళలు ఆసక్తిగా ఎదురు చూస్తారు, వీడియోలు చూస్తారు. ఏం మాటలు అంటారు ఆ మాటలను? ఆ మాటల పైన Ktr రెస్పాన్స్ అయ్యిండు. నువ్వు ఓట్ల కోసం డబ్బులు తీసుకొచ్చి పట్టపగలే దొరికినటువంటి దొంగవి, దరిద్రునివి అని చెప్పి రకరకాలుగా Ktr విమర్శించే కార్యక్రమం చేసిండు. ఓట్ల కోసం పైసలు తీసుకొచ్చి జైలుకు కూడా పోయినావు నువ్వు, నువ్వు మా గురించి మాట్లాడేదని చెప్పి Ktr తన స్టైల్లో తను కౌంటర్ ఇచ్చిండు. గిట్లుంటుంది అన్నట్టు కథ. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది కేటీఆర్కి సంబంధించినటువంటి రెస్పాన్స్. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.